తర్వాత మనము మరికొన్ని సంగతులు చూద్దాం. రోమన్ అంక రెండు చూసాం. రోమన్ అంక మూడులో యెహోవా, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ, వీరిలో దేవుడు అను పదము ఎవరికి ఆపాదించబడింది? యెహోవా దేవుడే, యేసుక్రీస్తు దేవుడే, పరిశుద్ధాత్మ కూడా దేవుడే. అయితే ఈ ముగ్గురులో దేవుడు పేరు కాదు, లేకపోతే ఒక వ్యక్తి యొక్క పేరు కాదు, అయినా ఈ దేవుడు అనే పదము ఈ ముగ్గురిలో ఎవరికి ఆపాదించడం అనేది సరి అయినది, లేకపోతే ఎవరు ఆపాదించబడ్డారు అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఎవరు ఆపాదించబడ్డారంటే, ఒకటి పితరులకు సర్వశక్తిమంతుడుగా పరిచయమైన వాడు. పితరులకు సర్వశక్తిమంతుడుగా పరిచయమైన వాడు. దాన్ని మనం చూసేమో ఆదికాండం పది పదిహేడో అధ్యాయంలో సర్వశక్తిమంతుడు అనే మాట అందులో ఉంది. మనం ఇప్పుడు నిర్గమకాండం చదువుతాం ఆరో అధ్యాయంలో. నిర్గమకాండం ఆరో అధ్యాయం రెండో వచనం నుంచి రెండు వచనాలు రాసుకోండి. అందులో ఆదికాండం పదిహేడో అధ్యాయం మొదటి వచనం నుంచి, అలాగే నిర్గమకాండం ఆరో అధ్యాయము రెండో వచనం నుంచి. మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, నేనే యెహోవాను, నేను సర్వశక్తి గల దేవుడను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని, కానీ యెహోవా అను నా నామమున వారికి నేను వారికి తెలియబడలేదు అన్నాడు. కాబట్టి పితరులకు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు సర్వశక్తిమంతుడుగా పరిచయం చేయబడిన వాడు అనే పాయింట్ మాత్రమే చూసాము. దేవుడుగా ఆపాదించవచ్చు ఆయనకి అనేది మనం తర్వాత చూస్తాం. ఇప్పుడు రెండు రెండు ఇశ్రాయేలీయులకు యెహోవా అను తన నామముతో పరిచయమైనవాడు. రెండు నిర్గమకాండం మూడో అధ్యాయము పదమూడో వచనం నుంచి, అలాగే ఆరో అధ్యాయము రెండో వచనం నుంచి. మరియు దేవుడు మోషేతో ఇట్లా నేను నేనే యెహోవాను, నేను సర్వశక్తి గల దేవుడను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని, కానీ యెహోవా అను నా నామమున నేను వారికి తెలియబడలేదు అన్నాడు. పితరులకు సర్వశక్తిమంతుడుగా పరిచయం చేయబడ్డాడు, లేకపోతే పరిచయం అయ్యాడు, ప్రత్యక్షమయ్యాడు. ఇశ్రాయేలీయులకేమో యెహోవాగా తన నామంతో పరిచయం అయ్యాడు. మూడు, క్రైస్తవులకు తండ్రిగా పరిచయము చేయబడినవాడు, పరిచయం చేసింది క్రీస్తు ప్రభు వారు. పితరులకేమో సర్వశక్తిమంతుడుగా, ఇశ్రాయేలీయులకేమో యెహోవాగా, క్రైస్తవులకేమో తండ్రిగా పరిచయం చేయబడినవాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో, కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుబడుగాక అన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం, ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను, మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి అన్నాడు. కాబట్టి క్రైస్తవులకు తండ్రిగా పరిచయం చేయబడినవాడు. తర్వాత యేసుక్రీస్తుకు సహితము తండ్రిగా దేవుడుగా ఉన్నవాడు. నాలుగు, యేసుక్రీస్తుకు తండ్రిగా దేవుడుగా పరిచయమైన వాడు లేదా ఉన్నవాడు, దేవుడుగా ఉన్నవాడు. దేవుడు అన్న
తండ్రిగా దేవుడు.
పదము ఎవరికి ఎవరికి సరిగ్గా ఆపాదించబడుతుంది అంటే కరెక్ట్గా మనం చూసిన ఈ వచనాల్ని బట్టి పితరులకేమో సర్వశక్తిమంతుడుగా దేవుడుగా ఒక్కరే, దైవత్వం కలిగిన వారు ముగ్గురు ఉన్నారు, అయినా కానీ ఇశ్రాయేలీయులకు నేను మీకు దేవుణ్ణి అన్నాడు. దైవత్వం కలిగిన వారు ఉన్నారు, అయినా వారు ఉన్నా కానీ నేనే మీకు దేవుణ్ణి అని పితరులకేమో సర్వశక్తిమంతుడుగా పరిచయం అయ్యాడు. ఇశ్రాయేలీయులకేమో యెహోవా అని తన నామముతో తన పేరుతో ప్రత్యక్షమయ్యాడు. నేను మీకు దేవుణ్ణి, విగ్రహాలు ఉన్నాయి ఉండని, నేనే మీకు దేవుణ్ణి, దైవత్వం కలిగిన వారు ఉన్నారు, అయినా నేనే మీకు దేవుణ్ణి. క్రైస్తవులకు దైవత్వం కలిగిన వారు ఉన్నారు, దేవుడుగా పిలువబడ్డారు, అయినా కానీ నేను మీకు దేవుణ్ణి అన్నాడు. చివరికి దైవత్వం కలిగిన క్రీస్తు యేసుకు సైతము ఆయన దేవుడుగా ఉన్నారు. కాబట్టి ఈ పదము ఎవరికి సరిగా ఆపాదించబడుతుందంటే యెహోవాకు ఆపాదించబడుతుంది. రోమన్ ఇంకా నాలుగు. ఇప్పుడు చెప్పిన పాయింట్లో ఎలాగూ సరిగ్గా మ్యాచ్ అవుతుందో లేదో మనం ఇప్పుడు చూస్తాము. దైవత్వం కలిగి నాలుగు పాయింట్ రాసుకోండి, టైటిల్ నాలుగు పాయింట్. దైవత్వం కలిగిన వారు ముగ్గురు ఉన్నను దేవుడు అన్న పదం దేవుడు అన్న పదము ఒక్కరికి మాత్రమే ఆపాదించవచ్చును. అందులో ఒకటి, దేవుడు అను పదము ఒక వ్యక్తి యొక్క నామము కాదు. నాలుగో పాయింట్ మరొకసారి చెప్తున్నాను. దైవత్వం కలిగిన వారు ముగ్గురు ఉన్నను దేవుడు అను పదము ఒక్కరికి మాత్రమే ఆపాదించవచ్చును. అందులో మొదటి పాయింట్, దేవుడు అను పదం ఒక వ్యక్తి యొక్క నామము కాదు. అనగా యెహోవా పేరు దేవుడు కాదు, లేదా యేసుక్రీస్తు పేరు దేవుడు కాదు. వారికి సపరేట్ పేరు ఉంది.
తండ్రికి యెహోవా అనే పేరుంది. దేవుడు అనేది పేరు కాదు. దేవుడు అనే పదం ఒక వ్యక్తి యొక్క నామము కాదు. దేవుడు అనే పదము ఒక జాతికి సంబంధించిన పదం. ఇది ఎలాగో మనం చూస్తాం ఇప్పుడు. దేవుడు అనే పదము ఒక జాతికి సంబంధించిన పదం. ఉదాహరణకి స్త్రీ ఉంది, ఏకవచనం ఇది. వాస్తవానికి దేవుడు కూడా ఏకవచనమే, స్త్రీ అనేది ఏకవచనం. అయితే
మనుషులు.
స్త్రీ వర్గంలో ఉన్న వారందరికీ స్త్రీ వర్గంలో ఉన్న వారందరికీ ఈ ఏకవచనమే. అందరికీ, స్త్రీ జాతిలో ఉన్న వారందరికీ స్త్రీ అనే పదం ఎలాగైతే ఆపాదించబడిందో, తర్వాత పురుషుడు అనేది కూడా ఏకవచనమే, పురుషుల వర్గానికి సంబంధించింది. అలాగే దేవుడు అనేది ఏకవచనమే. దేవుడు అనేది ఏకవచనమే అయినా అది జాతిని ఉద్దేశించి యెహోవా దేవుడు, యేసుక్రీస్తు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ఆ జాతిలో ఉన్నవారు దేవుడు, దైవత్వం కలిగిన వారు. దాదాపుగా త్రిత్వం యొక్క కోణం అన్నట్టుగానే ఉంటుంది కానీ త్రిత్వం కాదు. దేవుడు, యెహోవా, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ. దేవుడు అన్న ఆ జాతిలో యెహోవా ఉన్నారు. జాతికి సంబంధించిన పదము దేవుడు అనే పదము. యెహోవా ఉన్నారు, యేసుక్రీస్తు ఉన్నారు, పరిశుద్ధాత్మ ఉన్నారు. అయితే వీరందరూ దైవత్వం కలిగిన వారు. దైవత్వం కలిగిన వారు కాబట్టి ఒక జాతి జాతిని ఉద్దేశించి దేవుడు అన్న ఈ పదం వాడబడింది. అయితే సరిగ్గా దేవుడు అన్న పదము ఎవరికి ఆపాదించవచ్చు అంటే, పితరుల యుగంలో సర్వశక్తిమంతుడుగా పరిచయం చేయబడిన వానికి, ఇశ్రాయేలీయులకు యెహోవాగా పరిచయం అయిన వారికి, క్రైస్తవులకు తండ్రిగా పరిచయం అయిన వారికి దేవుడు అన్న పదం పేరు కాదు, ఆ పదము ఆయనకి మాత్రమే సరిగ్గా ఆపాదించబడింది. ఒక పాయింట్ చూస్తాం మనము. తండ్రైన దేవుడు మాత్రమే దేవుడు అనే పదానికి ఆపాదింపబడి మహిమ పరచబడుతూ ఉన్నాడు. ఇది ఎలాగో ఒక వచనం మనం చదివితే మనకు అర్థమవుతుంది. అపోస్తలుల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయం పదమూడు నుంచి పదిహేను వచనాలు. పదిహేను వచనం నేను చదువుతున్నాను, చివరి భాగం.
వీరు నిరీక్షించుచున్నట్టు నేను కూడా దేవుని యందు నిరీక్షణ ఉంచి వారు మతభేదమని పేరు పెట్టు ఈ మార్గము చొప్పున నా పితరుల దేవునిని సేవించుచున్నాను అన్నాడు. కాబట్టి దేవుడు, పితరుల దేవుడు ఎవరంటే యెహోవా. పితరుల కాలంలో దేవుడుగా సేవించబడ్డాడు, ఇశ్రాయేలీయుల కాలంలో దేవుడుగా, క్రైస్తవుల కాలంలో సైతం పౌలు గారు ఏమంటున్నారంటే, నేనేమి కొత్త దేవుణ్ణి సేవించట్లేదు, పితరులు సేవించిన దేవుణ్ణే, ఇశ్రాయేలీయులు సేవించిన దేవుణ్ణే నేను కూడా ఆ దేవుణ్ణి సేవిస్తున్నాను అన్నాడు. పితరుల కాలంలో, మోసే కాలంలో అంటే మోసే యుగంలో, క్రైస్తవ యుగంలో తండ్రి మాత్రమే దేవుడుగా కొనసాగుతున్నాడు, పూజింపబడుతున్నాడు. రోమన్ అంకె ఐదు, దేవుడు అను జాతికి సంబంధించిన పదములో ఎవరు ఎటువంటి వారు? ఇందులో యెహోవా యెహోవా ఉన్నారు, యేసుక్రీస్తు వారు ఉన్నారు, పరిశుద్ధాత్మ ఉన్నారు, ముగ్గురు. అయితే ఈ ముగ్గురు ఎవరు ఎటువంటి వారు అని ఆలోచన చేస్తే ఇందులో యెహోవా అద్వితీయుడు. అద్వితీయుడు అంటే తనకు తానే సాటి. తనకు తానే సాటి అంటే ఆయన వంటి వారు ఎవరు లేరు. ఆయన వంటి వారు ఎవరు లేరంటే అందులో ఎవరిని పెడతాం? విగ్రహాన్ని పెడతామా? అయినా సాటిరారు. దైవత్వం కలిగిన ఇద్దరిని నిలబెడదామా? అయినా సాటిరారు. ఇది ఎలా అంటే తండ్రి తనకు తానే సాటి. దేవుడు అద్వితీయుడు. యేసుక్రీస్తు వారు ఉన్నారు, పరిశుద్ధాత్మ ఉన్నారు, దైవత్వం కలిగిన వారే. వారికి సాటి రారా? సాటి రారు. దేవుడు తనకు తానే సాటి, ఆయన వంటి వారు ఎవరు లేరు. పరిశుద్ధాత్మ తండ్రిలాగా కాదు, యేసుక్రీస్తు తండ్రిలా కాదు, తండ్రి మాత్రమే ఆయనకు ఆయనే సాటి. ఇది ఎలాగో తర్వాత అర్థమవుతుంది. ఇందులో బి నేను పాయింట్ చెప్పాను. ఇందులో బి యేసుక్రీస్తు అద్వితీయుడు. దేవుడు అన్న ఈ జాతికి సంబంధించిన పదములో యెహోవా అద్వితీయుడే, యేసుక్రీస్తు అద్వితీయుడు. మనం ఈ మాట ఒకసారి చదువుదాము. యోహాను సువార్తలో మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనం, ఎవడును ఎప్పుడైనాను దేవుని చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే అన్నాడు. తర్వాత మూడో అధ్యాయం పదహారు వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు అన్నాడు. కాబట్టి అద్వితీయ కుమారుడు యెహోవా అద్వితీయుడు, యేసుక్రీస్తు అద్వితీయుడు. మూడు, పరిశుద్ధాత్మ సైతం అద్వితీయుడే, ఆయన వంటి వారు లేరు. పరిశుద్ధాత్మ అద్వితీయుడు అన్న మాట లేదు, కానీ పరిశుద్ధాత్మ అద్వితీయుడే. అది ఎలా తెలుస్తుందంటే హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచనం చదివినప్పుడు నిత్యుడు, నిత్యం ఉన్నవాడు, నిత్యం ఉండేవాడు పరిశుద్ధాత్మ అద్వితీయుడు. అంటే పరిశుద్ధాత్మ వంటి వారు యెహోవా కాదు, పరిశుద్ధాత్మ వంటి వారు యేసుక్రీస్తు గారు. ఇందులో ముగ్గురికి ముగ్గురు అద్వితీయులే, ఎవరికి వారు అద్వితీయులే. అది ఎలాగంటే ఉదాహరణకి తండ్రి ఉన్నాడు, కుమారుడు, పరిశుద్ధాత్మ. ఎలాగో అద్వితీయులు అంటే ఇందులో ముగ్గురికి ముగ్గురు తమకు తామే సాటి. ఎలాగంటే సంకల్పించేది తండ్రి మాత్రమే, ఆ విషయంలో తనకు తానే సాటి. తండ్రి సంకల్పిస్తే కుమారుడు ఆ సంకల్పమును జరిగించేవాడు, లేకపోతే సంకల్ప ప్రకారముగా భూమి మీదకి వచ్చినవాడు. అనగా సిలువలో రక్తము కార్చి మరణించినవాడు పరిశుద్ధాత్మ తనకు తానే సాటి. ఎలాగు అంటే ఇందులో నేను వచనాలు చెప్తాను, ఇందులో రాసుకోండి. తండ్రి సంకల్పించెను అనేది మనము వచనం చదువుదాం. అపోస్తుల కార్యములు ఇందులో రాసుకోండి. తండ్రి సంకల్పించెను, కుమారుడు రక్తము కార్చెను, పరిశుద్ధాత్మ పరిశుద్ధపరచెను. మొదటిది తండ్రి సంకల్పించెను. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయంలో ఇరవై మూడో వచనం, దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అన్నాడు. కాబట్టి సంకల్పించేది తండ్రి మాత్రమే. రెండు, కుమారుడు రక్తం కార్చెను అనేది అందులోనే ఉంది. ఇరవై మూడో వచనం నుంచి దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి, మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము కనుక దేవుడు మరణ వేదన తొలగించారని లేపెను అన్నాడు. కాబట్టి రక్తము కార్చింది క్రీస్తు యేసు, పరిశుద్ధాత్మ పరిశుద్ధపరచడు. పేతురు రాసిన మొదటి పత్రికలో పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి వచనం నుంచి, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి వచనం నుంచి, మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి. యేసుక్రీస్తు అపోస్తలుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి ఆత్మ వలనే పరిశుద్ధ పొందిన వారే అన్నాడు. కాబట్టి ఆత్మ వలన పరిశుద్ధత. ఇందులో ఎలాగో అద్వితీయులు వీరికి వీరే అంటే, తండ్రి చేయాల్సింది కుమారుడు చేయడు, కుమారుడు చేయాల్సింది పరిశుద్ధాత్మ చేయడు. తండ్రి సంకల్పించడం మాత్రమే, సంకల్పం తండ్రిది. ఆ విషయంలో తనకు తాను సాటి సంకల్పించిన వారు తండ్రి. కుమారుడు రక్తం కార్చాడు, రక్తము కార్ తండ్రి రక్తం కార్చగలడా? కార్చగలడు, రాగలడు, అయినా రారు. అది ఆయన పని కాదు. పరిశుద్ధాత్మ పరిశుద్ధపరచడం. క్రీస్తు రక్తం కార్చాడు కదా, పరిశుద్ధపరచలేడా? పరిశుద్ధాత్మ పరిశుద్ధపరచే కార్యక్రమం. కాబట్టి ఇందులో ఉన్నవారు ఎవరికి వారు అద్వితీయులు. యేసుక్రీస్తు అద్వితీయుడు, ఆయన లాంటి వారు లేరు. యెహోవా అద్వితీయుడు, ఆయన లాంటి వారు లేరు. పరిశుద్ధాత్మ అద్వితీయుడు, ఆయన లాంటి వారు లేరు. కాబట్టి దేవుడు అనేది జాతికి సంబంధించిన ఈ పదంలో ముగ్గురు వారికి వారే సాటి. రోమనంక ఆరులో తండ్రి అయిన దేవుడు దేవుడుగా ఉన్న స్థితి, తండ్రి అయిన దేవుడు దేవుడుగా ఉన్న స్థితి. యేసుక్రీస్తు దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడే అయినా కానీ ఆపాదించబడింది యెహోవాకు మాత్రమే. కారణం ఏంటంటే పితరుల కాలంలో నుంచి నేటి వరకు తండ్రి అయిన దేవునికి దేవుడుగా మనం కొలుస్తున్నాం. తండ్రి అయిన దేవుడు. రెండు యేసుక్రీస్తు. తండ్రి అయిన దేవుడు దేవుడుగా ఉన్న స్థితి, తండ్రి అయిన దేవుడు దేవుడుగా ఉన్న స్థితి ఎలాగంటే కింద నుంచి ఇప్పుడు మనం వస్తాము. సకల దేవతలు అన్న దగ్గర అందులో మొదటి పాయింట్ మీరు రాసుకోండి, నేను రాయట్లేదు, పాయింట్ చెప్తాను. సకల దేవతలు అందులో చేతులతో చేయబడి సేవించబడుచున్నవి అని రాసుకోండి. చేతులతో చేయబడి చేతులతో చేయబడి సేవించబడేవి. అన్ని వచనాలు చదవము మనం, కొన్ని వచనాలు మాత్రమే చదువుతాం. కీర్తనల గ్రంథం తొంభై ఐదో కీర్తన మూడో వచనం, తొంభై ఐదో కీర్తన మూడో వచనం, నూట ముప్పై ఐదో కీర్తన ఐదో వచనం, తొంభై ఏడో కీర్తన తొమ్మిదో వచనం. ఒక వచనం చదువుదాం. తొంభై ఏడో కీర్తన తొమ్మిదో వచనంలో నేను చదువుతాను. ఏలయనగా యెహోవా, భూలోకమంతటికి పైగా నీవు మహోన్నతుడవై ఉన్నావు, సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యము పొంది ఉన్నావు అన్నాడు.
రెండు, ఇందులో రెండో పాయింట్, అందులో రెండో పాయింట్ దేవతలకు దేవుడు, తండ్రి అయిన దేవుడు. సకల దేవతలు ఉన్నారు, దేవతలకు దేవుడు తండ్రి అయిన దేవుడు. రెండో పాయింట్ రాసుకోండి, దేవతలకు దేవుడు. దానియేలు గ్రంథము రెండో అధ్యాయం నలభై ఏడో వచనంలో, మరియు రాజు, ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివే, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచువాడునై ఉన్నాడు అన్నాడు. కాబట్టి సకల దేవతలకు, సమస్త దేవతలకు తండ్రిన దేవుడు, దేవతలకు దేవుడు. రెండు, దైవములు అన్నాడు. యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో దైవములు ఎవరు అంటే, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి దై దేవుని వాక్యం వచ్చింది కాబట్టి మీరు దైవములు అన్నాడు. మీరందరూ సర్వోన్నతుని కుమారులు అన్నారు. దైవములు సర్వోన్నతుని కుమారులు ఎవరు అంటే దేవుని వాక్యము ఇశ్రాయేలు దగ్గరికి వెళ్ళింది కాబట్టి ఇశ్రాయేలు దైవములు అన్నాడు. నేడు అపోస్తుల బోధ ద్వారా నేడు మనకు వచ్చింది ఆ బోధ. నేడు దైవములు దేవుని కుమారులు, సర్వోన్నతుని కుమారులు, దత్తత పుత్రులు క్రీస్తునందు ఉన్నవారు. కాబట్టి దైవములు అన్న దగ్గర దేవుని వాక్యము ఎవరికి వచ్చిన వారు అని రాసుకుంది. దేవుని వాక్యము ఎవరికి వచ్చినో వారు. యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై నాలుగు వచనం. రెండు, యేసుక్రీస్తు. యేసుక్రీస్తు వాస్తవానికి ఇమ్మానుయేలు అనగా తోడై ఉన్న దేవుడు, మనకు తోడుగా ఉన్న దేవుడు. ఇమ్మానుయేలు అన్న మాటకి అందరికీ అర్థం తెలుసు. దేవుడు మనకు తోడు, తోడై ఉన్న దేవుడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడు. రోమపత్రిక తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం. రెండు, యేసుక్రీస్తు మహాదేవుడు. తండ్రి మాత్రమే మహాదేవుడు కదా, యేసుక్రీస్తు ఎలాగ మహాదేవుడు? ప్రశ్న వస్తుంది, క్లారిఫికేషన్ అవుతుంది తర్వాత. మనం పైన దాకా వెళ్తే క్లారిఫికేషన్ అవుతుంది. యేసుక్రీస్తు మహాదేవుడు. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడో వచనం. ఇక పాయింట్లు మీరు రాసుకోవచ్చు, అందులో నేను కొన్ని మాత్రమే రాశాను. తండ్రి అయిన దేవుడు, తండ్రి అయిన దేవుడు. ఇన్ని పాయింట్లు చదివాము, చూసాము, మీకు ఒక ఐడియా వచ్చి ఉండాలి. సకల దేవతలు నేను ఇక్కడ రాస్తాను.
సకల దేవతలు, దైవములు, దేవుడు అని యేసుక్రీస్తు. యేసుక్రీస్తు దేవుడే, తండ్రి అయిన దేవుడు. ముగ్గురున్నారు, సకల దేవతలు, దైవములు, యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు. ఇందులో మొదటి పాయింట్ ఇందులో మొదటి పాయింట్ అందరికి పైగా నున్నవాడు అన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనంలో, నాలుగో అధ్యాయం ఆరో వచనం, అందరికి తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికి పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు అన్నాడు. కాబట్టి తండ్రైన దేవుడు అందరికి పైగా ఉన్నవాడు తండ్రైన దేవుడు. రెండు రెండు మహామహుడు. యేసుక్రీస్తు మహాదేవుడా? మహాదేవుడైతే యేసుక్రీస్తుకే దేవుడు మహామహుడు. మహాదేవుడు వేరు, మహామహుడు వేరు, అంటే దానికి డబల్. యేసుక్రీస్తు మహాదేవుడు, తండ్రి దేవుడేమో మహామహుడు అన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనం, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణం తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందినో వారి కంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను అన్నాడు. ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము రెండవ వచనంలో, ఎనిమిది రెండు, మనకు అట్టి ప్రధాన యాజకుడు ఒకడున్నాడు, ఆయన పరిశుద్ధాలయమునకు అనగా మనుషుడు కాక ప్రభువే స్థాపించిన నిజమైన గుడారమునకు పరిచారకుడై ఉండి పరలోకమందు మహామహుని సింహాసనమున సింహాసనమునకు కుడిపార్శ్వమున ఆసీనుడు ఆయన అన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు మహాదేవుడు అయితే తండ్రైన దేవుడు మహామహుడు, మహాదేవునికే దేవుడు ఆయన. కాబట్టి మూడు, ఇందులో ఎఫెసు పత్రిక మీరు రాసుకున్నారు, నాలుగో అధ్యాయం ఆరో వచనము, హెబ్రీ పత్రిక ఒకటి నాలుగు ఎనిమిది రెండు. మూడు, తండ్రైన దేవుడు దేవదేవుడు అంటే సకల దేవతలు ఉన్నాయి, దేవుడుగా దేవతగా పూజింపబడుతున్నాయి, కొలవబడుతున్నాయి, దైవములు ఉన్నారు. దేవుని వాక్యం ఎవరికి వచ్చిందో వారు దైవములు అన్నాడు. యేసుక్రీస్తు దేవుడే, తండ్రి అయిన దేవుడు. వీరు దైవములుగా లేదా దేవుడుగా ఉన్నా కానీ వీరందరికీ దేవుడు ఆయన. నూట ముప్పై ఆరో కీర్తనలో రెండవ వచనం, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండును. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అన్నాడు. కాబట్టి దేవదేవుడు దేవదేవుడు ఇందులో ఇందులో మీరు రాసుకోవచ్చు. దేవతలు అంటే ఇంగ్లీష్లో ఏమంటారు? గాడెస్.
దైవములు అన్న దగ్గర ఏమని ఉంటది? గాడ్స్. యేసుక్రీస్తుకి ఏమని ఉంటది? Mighty God. తండ్రైన దేవునికి ఏమని ఉంటది? Almighty God. కాబట్టి దేవదేవుడు అందరికీ పైగా ఉన్నవాడు, మహామహుడు తండ్రైన దేవుడు. కాబట్టి దేవుడు అంటే ఏంటి అనేది దాదాపుగా కొంత అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను నేను మీకు. దేవుడు అనే పదము ఒక జాతిని ఉద్దేశించి, ఒక జాతికి సంబంధించిన పదము. దేవత్వం కలిగిన వారు ముగ్గురు ఉన్నారు, తండ్రి లేదా యెహోవా, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ. ఈ ముగ్గురులో దేవుడు అన్న పదం ఎవరికి ఆపాదించబడింది, ఎవరికి ఆపాదించవచ్చు అంటే పితరుల కాలంలో సర్వశక్తిగా సర్వశక్తిమంతుడుగా పరిచయం చేయబడినవాడు, ఇశ్రాయేలీయులకు యెహోవాగా పరిచయం పరిచయం అయినవాడు, క్రైస్తవులకు తండ్రిగా పరిచయం అయినవాడు, నేటికి పితరుల దేవుడే దేవుడుగా కొనసాగుతున్నాడు, సేవించబడుతున్నాడు. పౌలు గారు చెప్పిన విషయం, పితరుల దేవుణ్ణి నేను సేవిస్తున్నాను అన్నాడు. కాబట్టి పితరుల దేవుడు నేటికి కొలబడుతున్నాడు, పూజింపబడుతున్నాడు. ఆయన సకల దేవతలకు, మనం చూసాం కీర్తన గ్రంథం తొంభై ఏడు కీర్తనలో, సకల దేవతలకు ఈయనకి దేవుడే, దైవములు యేసుక్రీస్తు ఇలాగ. కాబట్టి goddess, gods, mighty God, almighty God, దేవదేవుడు, తండ్రైన దేవుడు. కాబట్టి దేవుడు అన్న పదము ఒక జాతిని ఉద్దేశించింది. అందులో ముగ్గురు వారికి వారే సాటి. తండ్రైన దేవుడు అద్వితీయుడే, యేసుక్రీస్తు అద్వితీయుడే, పరిశుద్ధాత్మ అద్వితీయుడే. అర్థం చేసుకోవడం కొంచెం కష్టంగానే ఉంటది, దాదాపుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దేవుడు అన్న పదము, దేవుడు అనగా ఏమిటి అనేది వాస్తవానికి పెద్ద పాఠమే, లేఖనానుసారంగా. లేకపోతే సువార్తికులందరూ దీన్ని పరిశీలన చేసి నాకు తెలియపరచవలసిందిగా మనం చేస్తున్నాను.